స్వాతంత్ర సమర యోధుల నుండి స్ఫూర్తిదాయకమైనటువంటి సర్దార్ పటేల్ లాంటి యొక్క వీరుల చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం గత పాలకులు చేసిన, గత కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినాయి. వాళ్ళు కేవలం నెహ్రూకు మాత్రమే పరిమితం చేసి ఇవాళ ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం చేసిన తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా ఇలాంటి వీరులను వీళ్ళ చరిత్రను తెరమరు చేసే ప్రసక్తి లేదు. భావితరాలకు ఇలాంటి వీరుల యొక్క చరిత్ర అందించాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి మహనీయుల చరిత్రను మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలని మనం నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా యువత అంతా కూడా ఇటువంటి ఈ సర్దార్ పటేల్ 150 జయంతి సందర్భంగా నిర్వహించిన యూనిటీ మార్చ్ తో పాటు ఇతర కార్యక్రమంలో మనం పాల్గొనాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలా 2047 సంవత్సరానికి వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకుంటుంది కాబట్టి ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి భారత ప్రభుత్వం చేస్తున్న కృషిలో అందరం భాగస్వామ్యం కావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఆరోపణ లేని ఏ ఒక్కరని చెప్పండి. 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ ప్రభుత్వం దేనిలో సక్సెస్ అయిందంటే అవినీతి, ఆరోపణలు, అక్రమాలు, 6 గ్యారెంటీల పేరుతోని 420 హామీల పేరుతోని ప్రజలను చీట్ చేయడం, ఇది తప్ప ఇంకేమైనా సాధించిందా? కొద్ది మహిళా అధికారులను ఇవాళ మహిళా అధికారులందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో నేను చూస్తాను, దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ మహిళా అధికారులు మేము మహిళలము అని చెప్పి ఆలోచన, ఆ అధైర్యం లేకుండా, ఆ భయం లేకుండా మేము సమాజం కోసం, సమాజ సేవ కోసం, ప్రజలకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ముందుకు వస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు స్వేచ్ఛని వాళ్ళ అవసరం ఉంది, దీన్ని మేము స్వాగతిస్తాం. కానీ మహిళా అధికారులను వేధించే విధంగా, వాళ్ళని భయపెట్టే విధంగా, వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ వాళ్ళను వేధించడానికి అర్ధరాత్రి కూడా ఆఫీసులకు రప్పించి, ఇళ్లకు రప్పించే ప్రయత్నం చేస్తే ఇది క్షమించరాని నేరం. దీని మీద పత్రికలు కథనాలు వచ్చినాయి. నిన్న కూడా ఏబిఎన్ అధినేత రాధాకృష్ణ గారు దీన్ని స్పష్టం చేశారు. నా డిమాండ్ ఒకటే, దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా విచారణ జరిపి నివేదికలు తెప్పించి మీకు మహిళల మీద ఏ మాత్రం ప్రేమ అభిమానం ఉంటే, మహిళల గౌరవాన్ని కాపాడాలని చెప్పి మీకుంటే వెంటనే ఆ మంత్రులను బర్తరఫ్ చేస్తే, ఆ మంత్రులను చర్యలు తీసుకుంటే ఇవాళ మీ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం మీద మహిళలకు నమ్మకం ఏర్పడుతుంది. మీరు ఇప్పటికే మహిళలకు మీ ప్రభుత్వం నమ్మకం లేదు. 2500 రూపాయలు ఇస్తున్నారు, అది ఇయ్యలే. తులం బంగారం ఇస్తున్నారు, అది ఇయ్యలే. స్కూటీలు కొనిస్తున్నారు, అది ఇయ్యలే. ఇప్పటికే మహిళలు ఈ ప్రభుత్వం మీద ఆగ్రహంతో ఉన్నారు. అనేక ప్రాంతాల్లో క్రైమ్ జరుగుతూ ఉన్నారు. అన్ని రకాలుగా శాంతి భద్రతలు క్షీణించినాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లా చేయకుంటే మీరు ఏదో పత్రికల కథలు వచ్చినాయి తూతు మంత్రంగా చేసే ప్రయత్నం చేస్తే ఇవాళ మహిళలు తిరగబడుతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. దీన్ని ఆషామాషిగా తీసుకోవద్దు. ఆ మంత్రులను గుర్తించండి, వాళ్ళ వెంటనే బర్తరఫ్ చేయాలని వెంటనే మంత్రులను తొలగించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మహిళా అధికారంలో లోపల ఒక భరోసా కల్పించండి, ఒక విశ్వాసం కల్పించండి. వాళ్ళు ధైర్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఆసరాగా వేసుకొని మిమ్మల్ని వాళ్ళు వేరే రకంగా వేధించే ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రజలు తిరగబడుతున్న విషయాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ప్రాంతంలో దేశవ్యాప్తంగా కూడా అనేక మంది మహిళా అధికారులు ఉన్నత స్థాయి అధికారుల నుంచి గ్రామ స్థాయి వరకు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబాన్ని పక్కబెట్టి కూడా వాళ్ళు సమాజం కోసం సేవ చేసే, పేద ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ప్రోత్సహించాల్సింది పోయి వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా ఇండ్లకు రమ్మనడు, అర్ధరాత్రి కార్యాలయం రమ్మనడు, ఇది మంచి పద్ధతి కాదు. ఇది మహిళలను అవమానపరచడమే. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కఠినంగా వివరించాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను. ప్లీజ్ గెలవడానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ గిరే పాటలాడ్డది, ఏదో ఎంఐఎం పార్టీ కాళ్ళు మొక్కింది. ఏ కాంగ్రెస్ పార్టీ పోటీ పడి ఎంఐఎం పార్టీ నాయకుల కాళ్ళు మొక్కి వాళ్ళ ఓట్లు పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఇలా ముస్లిం సమాజం ఎంఐఎం పార్టీ నమ్మలేదు. అందుకే బీహార్ ఎన్నికల్లో ఎలుకంటి ఓవైసీ అనే వ్యక్తి వచ్చి వాళ్ళు జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తున్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడల్లా ఎంఐఎం పార్టీ వంచన చేరి ఎంఐఎం పార్టీని పెంచి పోషించే ప్రయత్నం చేస్తున్నది. ఈ శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి వీళ్ళకి ఏ క్వశ్చన్లో రెండు పార్టీలకు లేదు. ఎక్కడ చేసే తుపాకులు ఎక్కడి వచ్చినాయి వాళ్ళు? ఈ కత్తులతో తిరుగుడేది. ఇంకెంతమంది దగ్గర తుపాకులు ఉన్నాయి? లైసెన్స్ లేకుండా తుపాకులు ఎంతమంది దగ్గర ఉన్నాయి? నేను గతంలో కూడా మళ్ళీ చెప్తున్నా, తుపాకీ ఉండాల్సింది సరిహద్దులు ఉన్న జవాన్ దగ్గర, ఈ సమాజాన్ని రక్షించే పోలీసు దగ్గర.
లైసెన్స్ ఉండి తుపాకులు తప్ప లైసెన్స్ లేకుండా తుపాకులు ఏదైతే పట్టుకుని యథేచ్ఛగా తెలంగాణ రాష్ట్రం తిరిగి కాల్పులు జరుపుతున్నారంటే వాళ్ళని చర్యలు తీసుకుంటలేరు అంటే ఇక మీరు తిరగండి, ఏమని మేము పట్టించుకోము, మాకు ఎంఐఎం పార్టీ ఓట్లు కావాలి, ఎంఐఎం పార్టీ మద్దతు కావాలని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసింది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వాళ్ళకి స్వేచ్ఛనియాలి. నేను మళ్ళీ చెప్తున్నా, నిన్న డీసీపీ చైతన్య గారి మీద హత్యాయత్నం చేసినటువంటి, చంపే ప్రయత్నం చేసినటువంటి చారి కానిస్టేబుల్ గారి మీద హత్యాయత్నం చేసినటువంటి ఆ నిందితుని కఠినాతి కఠినంగా శిక్షించాలి. మేము నిజామాలు చేస్తాం, ఇక చెయ్యము అనుకుంటే నిజామాబాద్ తర్వాత రెండు దాడులు సంగతి జరిగినాయి, రెండు దాడులు జరిగినాయి, కాల్పులు జరిగినాయి, నేను హత్యాయత్నం జరిగింది. కానీ ప్రభుత్వం అంటే భయం లేదు రౌడీ షీటర్లకు. ఇవాళ యూపీని స్ఫూర్తి తెలుసుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, యూపీని స్ఫూర్తి తెలుసుకోవాలి. యూపీలో ఒక రౌడీ షీటర్ తలెత్తుకొని తిరగాలంటే ఇలా భయపడే పరిస్థితి ఇలా యోగి గారు చూపెట్టారు. యూపీలో రౌడీ షీటర్స్ ఎవరు లేరు. ఇప్పుడు రౌడీ షీటర్లు ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించారు. అలా చాలా మంది రౌడీ షీటర్లు బెయిల్ వచ్చినా కూడా జైల్లో ఉంటున్నారు. దేనికోసం అంటే బయటికి వస్తే ఈ భూమి మీద మాకు నూకలు చెల్లినాయి, మేము బతకలేమని చెప్పి రౌడీ షీటర్లు వాళ్ళ జైల్లో ఉన్నారంటే వాళ్ళ యూపీలో శాంతి భద్రతలు కాపాడబడుతున్నాయి. అటువంటి కఠినాతి కఠిన నిర్ణయాలు తీసుకుంటే తప్ప రౌడీ షీటర్లను కంట్రోల్ చేయలేము. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి గారే హోమ్ మినిస్టర్ కాబట్టి నేను వారిని కోరుతున్నా.